Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి yanamalakuduru డొంక పార్థసారథి కళ్యాణ మండపం సరౌండింగ్లో అనమాట. చూస్తున్నారు కదండి, చుట్టూ లొకేషన్ కూడా చాలా బాగుంది. మనకి హౌస్ ఉన్న ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 108 గజాలు. మనకి గ్రౌండ్ అయితే రెండు పోర్షన్లుగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అన్నమాట. ప్రజెంట్ రెంట్లు అయితే మాత్రం ఒక 16,000 అయితే రెంట్లు వస్తున్నాయండి. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే వస్తుంది అనమాట. ఈ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి ఒక 10 ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే మాత్రం ఒక 3 ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. ఈ హౌస్ కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా ఉందండి ఈ ప్రాపర్టీ మీద. ఈ yanamalakuduru వచ్చేసి మనకి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుందండి. అంటే ప్రజెంట్ మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. వాళ్ళు ఈ హౌస్ కాస్ట్ అయితే మాత్రం 75 లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా చాలా బాగుంది. మనకి yanamalakuduru మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక 200 మీటర్స్ అన్నమాట. 108 గజాలు g+1 మనకి 75 లక్షలు అండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. రెంట్లు కూడా 16,000 వరకు రెంట్లు వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ అయితే మీరు మిస్ చేసుకోవద్దు, చాలా లో కాస్ట్లోనే వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది పార్థసారథి కళ్యాణ మండపం మెయిన్ రోడ్ అన్నమాట.